ముఖ్యంగా ఇవాళ చేస్తున్న దీక్షకి మేము ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలపడానికి ఒక చాలా పెద్ద కథ ఉంది. అలయన్స్ రాకముందు ఎప్పుడైతే జనసేన పార్టీ నాయకులు సోదరుడు బాబు పాలూరు తన అనుచరులు జనసేన పార్టీ ఈ ఉద్యమం చేపట్టిందో, సరే ఒక మంచి పని చేస్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు, దానికన్నా ముఖ్యమైన సమస్యలు కూడా ఉన్నాయి, కానీ ఇది కూడా ఒక సమస్యే, మంచిదే, కానీ దానికన్నా ముఖ్యమైన సమస్యలు ఉన్నటువంటి భావనలో నేను ఉండేవాడిని. తర్వాత.